వాలంటీర్లను ముంచిన వాలంటీర్లను ముంచిన కూటమి. సో మీరు చూసుకున్నట్లయితే వాలంటీర్లు కూడా మనుషులేనని, వారిని కూడా కొనసాగించడమే కాదు పదివేలు పదివేలకు జీతం పెంచిస్తానని చంద్రబాబు ప్రకటించి ఇప్పుడు తూచ్ ఇదేం లేదంటూ నట్టేట వారిని ముంచారని సోషల్ యాక్టివిస్ట్ రచయిత ఈదర గోపీచంద్ మండిపడ్డారు. రెండు పాయింట్ ఐదు లక్షల మందికి పైగా ఉన్న నిరుద్యోగ యువతకు న్యాయబద్ధమైన ఆశలపై సీఎం చంద్రబాబు నీళ్లు జల్లారని ప్రకటన అయితే పేర్కొన్నారు. వాలంటీర్ల వ్యవస్థను నాశనం చేయడాన్ని పరిశీలిస్తే వినాశకాలే విపరీత బుద్ధి అన్న చందంగా చంద్రబాబు పాలనకు వినాశ హేతు కాగలదని హెచ్చరించారు. వాలంటీర్లు నిరుత్సాహపడకుండా కూటమి ఇచ్చిన హామీలు అమలుకై తమ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పేసి కోరారన్నమాట. సో ఈ విధంగా వాలంటీర్లు అందరినీ కూడా ఈయనైతే కోరుతున్నారు. వాలంటీర్లు అందరూ కూడా మీ వంతు మీరైతే కృషి చేయండి, సో ప్రభుత్వం దిగి వస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.